Hi friends, welcome to my YouTube channel. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe to my YouTube channel. ఈరోజు నేను తెలంగాణలో వనవాసం వెళ్ళడం గురించి చూపిస్తున్నాను ఈ వీడియోలో. వనవాసం అంటే చెట్ల కిందికి వెళ్ళడం అని కూడా అంటారు మా సైడు. మేము చెట్ల కిందికి వెళ్ళే ముందు అంత సామాను ఎడ్ల బండిలో చదువుకొని మా పొలం దగ్గరికి చెట్ల కిందికి వెళ్తాము. అక్కడికి వెళ్ళి కొంత చెట్ల కింద అవి ఇవి క్లీన్ చేసుకొని, ఆ కట్టెలు ఇట్లుంటే ఆ సైడ్కి వేసుకొని, పొయ్యిరాలు సెట్ చేసుకొని, సామాను మొత్తం అక్కడ వాటరు సామాన్ అంతా సెట్ చేసుకుంటాము. మీ అందరం అక్కడ ఊడ్చి క్లీన్గా చేయడం జరుగుతుంది. అట్లా పిల్లలు మళ్ళీ దర్శనానికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. గుడి ఉంటుంది అక్కడ, గుడి దగ్గర దర్శనం చేసుకొని పిల్లలకు ఫోటోలు దిగడం, మేము ఫోటోలు దిగడం. తర్వాత మేకని కట్ చేస్తాము. మేక కోడి కట్ చేసుకొని వంట ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఫిష్, బోటి, చికెన్ రోస్ట్ చేసాము. ఇది ఫిష్, ఇది బోటి, మటన్ కర్రీ రెడీ అయింది, చికెన్ పకోడీ. సో అందరం కూర్చొని కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళు కూల్ డ్రింక్స్, ఇంకేమైనా తాగే వాళ్ళు తాగుకుంటూ చికెన్ తినుకుంటూ మటన్ తినుకుంటూ ఎంజాయ్ చేస్తాము. చెట్ల కిందకి వెళ్ళి పిల్లలు ఫొటోస్ దిగడం జరుగుతుంది. పొలం దగ్గర కొద్దిసేపు అట్లా కాసేపు విశ్రాంతి తీసుకుంటాము. వరి చేను దగ్గర ఫోటోలు దిగడం, ఆ చెరువు దగ్గర కాసేపు ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా చెరువు గట్టు దగ్గర ఇలా ఉంటుంది. ప్రతి పొలానికి ఒక బోర్ అనేది కంపల్సరీ ఉంటుంది మా ఏరియాలో. ఎందుకంటే మాకు కెనాల్స్ అలాంటివి ఏమీ లేవు. కాకపోతే పొలం పక్కనే వాగు వర్షాకాలంలో అప్పుడప్పుడు పారుతూ ఉంటుంది. ఆ వాగు పారినప్పుడు మాత్రం పిల్లలందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు. ఎట్లా అంటే ఎప్పుడు రాదు ఇది, వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు అప్పుడప్పుడు ఎట్లా 4-5 ఇయర్స్కి ఒకసారి వస్తుంది. అట్లా వచ్చినప్పుడు ఇట్లా ఫొటోస్ తీసుకుంటూ వాటర్లో ఈత కొట్టుకుంటూ వాటర్ ఫ్లోను గమనిస్తూ ఫిష్ వస్తుంటుంది, ఫిష్ పడతాం. ఆ వాటర్ డ్యామ్ దగ్గర ఫోటోలు దిగడం, ఇట్లా రకరకాలుగా వాటర్లో చెట్ల కిందకి వచ్చి ఇట్లా ఎంజాయ్ చేస్తాము. ఆ తర్వాత ఈ తెలంగాణలో వనవాసం అనేది ప్రతి సంవత్సరం వెళ్తారు. కానీ మా ఏరియాలో మాత్రం హోలీ పండుగ టైంలో బాగా వెళ్తారు, అందరు వెళ్తారు. ఎవరి పొలం దగ్గరికి వాళ్ళు వెళ్ళడం, ఎవరి ఫ్యామిలీతో వాళ్ళు కలిసి వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ఈవినింగ్ టైంలో పొలం దగ్గరికి తాటి చెట్లు ఎక్కనికి వచ్చిన గౌడ అన్నలతో ముంజలు తీయించుకొని తింటాము.
తర్వాత ఈవినింగ్ ఇంటికి వెళ్ళి ఇంకేమైనా మిగిలింది ఉంటే ఒకరి ఇంటికాడ కూర్చొని డిన్నర్ చేస్తాము. So thank you for watching my video. Please like and subscribe to my YouTube channel. Thank you so much.